ఎన్టీఆర్ కొరటాల శివ కాంబినేషన్లో గతంలో వచ్చిన సినిమాలు సూపర్ హిట్. ఇప్పుడు చేయబోయే సినిమా కూడా అదే రేంజ్లో ఉండబోతుంది. కాదు, కొత్త రికార్డులు బద్దలు కొట్టే అవకాశం ఉంది. ట్రైలర్ విడుదలకు ముందు జనాల్లో ఉన్న క్రేజ్ ఉంది. ఫ్యాన్స్ అయితే దేవరా రిలీజ్ కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారు. ఏ లుక్ వచ్చినా విచ్చలవిడిగా వైరల్ చేసిన ఫ్యాన్స్ ఇప్పుడు వణికిపోతున్నారు. కొరటాల మీద కొండంత నమ్మకం పెట్టుకున్న ఫ్యాన్స్ ఇప్పుడు కొరటాల పేరు వింటే చాలు ఒంటికాలు మీద లేస్తున్నారు. అసలు ఏంటి మ్యాటర్ అంటే, ఏదో హైప్ క్రియేట్ చేయాలని చేయడమే కానీ ట్రైలర్లో అంత సీన్ లేదు అని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. ట్రైలర్ విడుదలైన తర్వాత కొన్ని గంటలు బాగా స్పీడ్గా వెళ్ళినా ఆ తర్వాత స్లో అయిపోయింది. కారణం, ట్రైలర్లో ఫ్యాన్స్ ఊహించిన కంటెంట్ లేదు. వినూత్నంగా అయితే ట్రైలర్లో ఏం కనపడలేదు. ఎన్టీఆర్ నోటి నుంచి వచ్చే డైలాగ్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తే జనతా గ్యారేజ్ డైలాగులు తిప్పి రాసినట్టుగానే కనపడింది. ఎవడెన్ని వాగినా ఫ్యాన్స్కి సినిమా అనేది పరువుతో సంబంధించిన మ్యాటర్. పరువు కాపాడుకోవడానికి ఫ్యాన్స్ ఎంతో ఎదురు చూస్తారు. అలాంటి ఫ్యాన్స్కు ఇప్పుడు దేవరా ట్రైలర్ గుండెల్లో గుణపం దింపింది. ఆచార్య ట్రైలర్కు అటు ఇటుగా దగ్గరగా ఉంది దేవరా. ఏదో ప్రమోషన్ చేసి జనాల్లో హైప్ క్రియేట్ చేద్దామని అనుకున్నా ట్రైలర్తో ఫ్యాన్స్ గుండెల్లో వణుకు మొదలైంది. సినిమా పొరపాటున అటు ఇటు అయితే మాత్రం కొరటాల కెరియర్ ఇబ్బందులో పడ్డట్టే. అసలే రాజమౌళితో తర్వాతి సినిమా ఫ్లాప్ అనే సెంటిమెంట్తో ఫ్యాన్స్కి ఇప్పటికే చెమటలు పడుతున్నాయి. అలాంటి సమయంలో వచ్చిన ఈ ట్రైలర్ సినిమా కోసం ఎదురు చూసిన వాళ్లకు రక్త కన్నీరు కార్చే అవకాశం కనపడుతోంది అని భయపడుతున్నారు.